శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. సోమవారం రోజు అలాగే అమావాస్య కలిగి వచ్చినటువంటి ఈ సోమావతి అమావాస్య రోజు అస్సలు తినకూడని పదార్థాలు ఏమిటనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. తెలిసి తెలియక తిన్నా కూడా అష్ట దరిద్రాలు అనేవి మన వెంట వస్తాయన్నమాట. అలాంటి పదార్థాలు ఏమేమి ఉన్నాయి, ఏ పనులు చెయ్యకుండా ఉండాలి ఆ రోజున అనేది తెలుసుకుందాము. అలాగే చాలామంది మేము ఎన్నో పూజలు చేస్తున్నాము, ఉపవాసాలు చేస్తూ ఉన్నాము, కానీ మమ్మల్ని ఆ దేవుడు అనుగ్రహించలేదు అని బాధపడుతూ ఉంటారండి. వాళ్ళందరికీ కూడా తెలుసుకోవాల్సింది చిన్న చిన్న రెమెడీస్ అండి. అది ఏమిటంటే కనుక మనం చేసే పనిలో ఎంతవరకు కరెక్ట్గా ఉంది, మనకి తెలియకుండా ఎలాంటి దోషాలు అనేవి జరుగుతున్నాయి అనేది తెలుసుకోవాలి. ఈరోజైతే వీడియోలో మీ అందరికీ కూడా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. చాలామంది సోమవారాలు ఉపవాసం ఉంటామండి మేము, అలాగే శివునికి అభిషేకం చేస్తూ ఉంటాము అని కూడా చెప్తూ ఉంటారు. చాలామందికి తెలియని విశేషం ఏమిటంటే సోమవారం నాడు వంకాయ కూర అనేది కూడా తినకూడదండి. అలాగే పెరుగు కూడా తినకూడదు. కొంతమంది ఉపవాసం ఉన్నాం కదా అని హెల్త్ కోసం అనేసి పచ్చి పాలు అనేది కూడా తాగుతూ ఉంటారు. అలా పచ్చి పాలని కూడా తాగకూడదండి. శివునికి ఎంతో ప్రీతికరమైనటువంటి ఈ పాలాభిషేకం, పంచామృతాలు చేసేటువంటి అభిషేకాల్లో మనం గుళ్ళో ప్రసాదంగా కొద్దిగా స్వీకరించవచ్చు, కానీ స్వామివారికి ఇష్టమైన రోజున ఇష్టంగా ఆ విధంగా అభిషేకాలు చేసేటువంటి వాటిని మనం తినకుండా ఉండటం అనేది చాలా మంచి ఫలితాలు అనేది ఇస్తుందన్నమాట. కాబట్టి పచ్చి పాలని, పెరుగుని, వంకాయ వీటన్నిటినీ కూడా ఉపవాసం ఉన్న రోజున సోమవారం తినకుండా ఉండటం మంచిదండి. చాలామందికి అయితే తెలుసు, కానీ అమావాస్య తిథుల రోజుల్లో కూడా నాన్ వెజ్ అనేది తినకుండా ఉండటం అనేది మంచి ఫలితాలు అనేది ఇస్తుందన్నమాట. ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, తెలియక కొంతమంది తింటే అది పొరపాటు అవుతుంది, తెలిసి తింటే మాత్రం అది ఎప్పుడైనా కూడా మంచి ఫలితాలు అనేది ఇవ్వదండి. కాబట్టి నాన్ వెజ్ అనేది కూడా అమావాస్య రోజు తినకుండా ఉండటం మంచిదన్నమాట. ఇంకా సోమవారం ఉపవాసం ఉన్నవాళ్ళు అసలు తినరు, కానీ తెలియని వాళ్ళ కోసం ఏదైనా మేము పగలే కదా ఉపవాసం ఉన్నాము, సాయంత్రానికి అయిపోయింది తినేద్దాం అని తెలియని వాళ్ళు పొరపాటు పడే వాళ్ళ కోసం అయితే పర్టికులర్గా చెప్పటం జరిగిందనమాట.
అలాగే సోమవారం నాడు ఉపవాసం ఉన్నవాళ్ళు రాళ్ల ఉప్పు ఉంటుంది కదండి, ఆ ఉప్పుని భోజనంలో డైరెక్ట్గా స్వీకరించటం వలన లక్ష్మీ కటాక్షం అనేది కూడా కలుగుతుందన్నమాట. మనం ఎంత ఉపవాసం ఉన్ని స్వామివారిని ఎలా పూజిస్తామో అలాగే అమ్మవారిని కూడా ఖచ్చితంగా మనసులో స్మరిస్తూ ఉండాలండి. ఎప్పుడూ కూడా ఒక్కళ్ళకే ఒకటే అనుకోకూడదు. మనం స్వామివారిని పూజించినా మనసులో అమ్మవారిని కూడా తలుచుకోవాలి. అప్పుడే ఫలితాలు అనేవి అద్భుతంగా ఉంటాయన్నమాట. మరొక విషయం ఏమిటంటే ఉపవాసం ఉన్నవాళ్ళు ఉదయాన్నే లేచి ముందుగా స్నానం చేసి పూజ చేసుకున్న తర్వాత వంట అనేది చేసుకోవాలండి. మేము హడావుడిగా ఉండాము, మేము తొందరగా చేయాలి అనుకున్నాము అనేసి ముందు వంట చేసేసి తర్వాత అంతా చేసుకొని ఎప్పుడో మధ్యాహ్నం కాకుండా మనం చేసేటువంటి పూజ అనేది ఎప్పుడూ కూడా ప్రాతకాలం అంటే ఉదయాన్నే వేకువ జామున చేయటం వలన ఫలితాలు అనేవి అద్భుతంగా ఉంటాయండి. మనం ప్రతి వీడియోలో కూడా చెప్పుకుంటూ ఉన్నాం కదా, బ్రహ్మముహూర్తంలో చేసేటువంటి పూజలు అనేవి ఎప్పుడూ కూడా వందల రెట్ల ఫలితాలు అనేది ఇస్తాయన్నమాట. అలాంటిది మనం ఉపవాసం ఉన్నటువంటి రోజుల్లో ఆ సమయంలో బ్రహ్మముహూర్తంలో చేయటం వలన ఫలితం అనేది అద్భుతంగా ఉంటుంది. దేవుళ్ళకి అలాగే విశ్వానికి, యూనివర్స్కి కూడా మనం చేసేటువంటి మనకి మంచి పాజిటివ్ వైబ్స్ అనేది ఇస్తాయి అన్నమాట. మనం పూజ చేసుకున్న తర్వాత ఎవరైనా ప్రశాంతంగా గమనిస్తే కనుక ఉదయాన్నే ఎర్లీ మార్నింగ్ పూజ చేసుకోవటం వలన మనకి మైండ్ అంతా రిలాక్సేషన్ అనేది ఉంటుంది. ఇంట్లో మంచి పాజిటివ్ వైబ్స్ అనేవి వస్తాయన్నమాట. ఇంట్లో మనకి తెలియకుండానే ఒక రకమైనటువంటి మంచి ఎఫెక్ట్, అంటే చాలా ప్రశాంతంగా ఉన్నట్టు, ఇంట్లో మంచి పాజిటివ్నెస్ వచ్చినట్టు, ఇల్లంతా మంచి సుగంధ ద్రవ్యమైన పువ్వులతోటి సువాసనలతోటి చక్కగా ఉన్నట్టు మనకి చాలా బాగా అనిపిస్తుంది. ఈ ఒక్క విషయాన్ని గమనించి ఖచ్చితంగా మీరు ఎప్పుడూ కూడానండి ఉపవాసం ఉన్న రోజు, ఉపవాసం లేనప్పుడైనా చెయ్యాలి. అలాగే ఉపవాసం ఉన్నప్పుడైతే మాత్రం ఖచ్చితంగా బ్రహ్మముహూర్తంలో చేయటానికి ప్రయత్నం చేయండి. 100 రెట్ల ఫలితం అనేది ఎక్కువగా వస్తుంది. Thanks for watching.